భాజపాకు అన్ని వర్గాల వారు పూర్తి మద్దతు ఇచ్చి గెలిపించుకున్నారని నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అర్వింద్ అన్నారు. నిజామాబాద్లో మీడియా సమావేశం నిర్వహించిన ఆయన తనను అత్యధిక మెజారిటీతో గెలిపించిన నియోజకవర్గ ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. మతం పేరుతో కాంగ్రెస్ ఓట్లు అభ్యర్థించిందన్న ఆయన ఆ పార్టీకి అనుకున్నదంతా ఓట్లు రాలేదని పేర్కొన్నారు. నియోజకవర్గంతో పాటు రాష్ట్రం అభివృద్ధి కృషి చేస్తానన్నారు.
భారతీయ జనతా పార్టీని పెద్ద ఎత్తున గెలిపించిన ఇందూరు ప్రజలందరికీ కూడా, ప్రత్యేకంగా మహిళా మూర్తులకి, ఎన్ఆర్ఐ సోదరులకి, రైతాంగానికి, యువతకి, వీళ్ళందరూ కూడా నిన్న మీరు రిజల్ట్ చూసినట్టయితే దాదాపు అన్ని వర్గాలలో కూడా మంచి మెజారిటీ భారతీయ జనతా పార్టీకి వచ్చింది. ఈ మతపరమైన రాజకీయాలు చేస్తున్న కాంగ్రెస్ పార్టీకి ఎవ్వరు కూడా ఓట్లు వాళ్ళకి వేసింది చెప్పుకోదగ్గ ఓట్లు వచ్చిన పరిస్థితి లేదు. రైతుల కల నెరవేరింది, రైతులు పండించే పంటలకి మంచి ధర వస్తున్నది, ఇవన్నీ మోడీ ప్రభుత్వంలో వస్తున్నాయి పూర్తి నమ్మకంతో గ్రామాలు భారతీయ జనతా పార్టీ వైపు బలంగా నిలబడ్డాయి.